అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, డేటా సెంటర్ అనేది సాఫ్ట్వేర్ కంపెనీ కాదు. అక్కడ ఉద్యోగ అవకాశాలు ఉండవు. సంవత్సరం సంవత్సరం ఉద్యోగ పెరుగుదల ఉండదు. రాష్ట్రానికి ఆదాయం రాదు. ఎందుకంటే అది సాఫ్ట్వేర్ కంపెనీ కాదు, జస్ట్ డేటా సెంటర్. స్టోరేజ్ పర్పస్ కోసం, అదేవిధంగా సెక్యూర్ పర్పస్ కోసం ఒక డేటా సెంటర్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు అంతే. అంతేగాని అది సాఫ్ట్వేర్ కంపెనీ కాదు, అక్కడ ఉద్యోగాలు పొలోమని రావు. దాంతోపాటు ఏమైనా సరే IT hub అలాంటివి ఏమైనా నిర్మిస్తే అప్పుడు ఉద్యోగ అవకాశాలు కలుగుతుంది తప్ప ఒక డేటా సెంటర్ వల్ల ఉద్యోగ అవకాశాలు, రాష్ట్రానికి ఆదాయం పెద్ద గుణసున్నా తెలుసుకోండి. ఎందుకంటే మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీ డేటా సెంటరు సముద్రం కింద కట్టాలని చెప్పేసి ప్లాన్ చేసింది. ఎందుకు? ఏ దేశాలు కూడా ఒప్పుకోవట్లే డేటా సెంటర్ కట్టుకోవడానికి, పెట్టడానికి. Developed countries, Netherland, Ireland, Australia లాంటి కంట్రీసే డేటా సెంటర్ పెట్టుకోవడానికి ఒప్పుకోలే. ఈ దేశంలో కూడా అనేక రాష్ట్రాలు ఒప్పుకోలే. అందుకని చెప్పేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పిలిపించుకో పెట్టించుకుంటున్నాడు. ఎందుకో మరి మనకైతే అర్థం కావడం లేదు. దానివల్ల రాష్ట్రానికే నష్టం. పవర్ కన్జంప్షన్ ఎంత, వాటర్ కన్జంప్షన్ ఎంత, కొన్ని లక్షల గ్యాలన్ల వాటర్ అవసరం ఉంటుంది. పవర్ కన్జంప్షన్ గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని కూడా మన కూటమి ప్రభుత్వం I think రాయితీలు ఇస్తుంది. 26,000 కోట్లు రాయితీలు ఇస్తుంది. GST zero. Construction చేస్తారు కదా, అప్పుడు ఉంటాయి కదా, ఆ GST కూడా జీరో, దాంట్లో కూడా రాయితీలే. కాబట్టి డేటా సెంటర్ అనేది సాఫ్ట్వేర్ కంపెనీ కాదు, అక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉండరు. అది IT hub కాదు, అక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పెరుగుదల తగ్గుదల ఏముండదు. అది data center, just data center storage purpose కోసం, అదేవిధంగా సెక్యూర్ పర్పస్ కోసం డేటా సెంటర్ నిర్మిస్తున్నారు అదానీ వారు గూగుల్ సహాయంతో. అదానీ పేరు ఎత్తకుండా వీళ్ళు గూగుల్ గూగుల్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, అది గూగుల్ ఒకటే కన్స్ట్రక్షన్ చేయట్లేదు. అదాని వాళ్ళు గూగుల్తో టైఅప్ అయి వీళ్ళ సహకారంతో వాళ్ళు నిర్మిస్తున్నారు తప్ప అక్కడ ఇంకేం కాదు. నారా లోకేష్ గారు కూడా ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. రాష్ట్రానికి కంపెనీస్ పరిగెత్తుకుంటూ వస్తుంటే కొంతమంది జీర్ణించుకోలేక కడుపు మంటతో ఏడుస్తున్నారని చెప్పేసి లోకేష్ గారు ట్వీట్ చేశాడు. అయ్యా లోకేష్ గారు, మీకు తెలుసు, మీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మేధావులు కూడా తెలుసు, అది డేటా సెంటర్ సాఫ్ట్వేర్ కంపెనీ కాదు, డేటా సెంటర్ వల్ల రాష్ట్రం నష్టపోయేదే తప్ప లాభపడేది ఏమి ఉండదని చెప్పేసి మీకు తెలుసు, మీ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అయితే మీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి IT software developers కూడా తెలుసు. పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరికి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే ప్రతి ఒక్కరికి కూడా డేటా సెంటర్ గురించి బాగా నాలెడ్జ్ ఉంది. కానీ కొంతమంది తెలుసో తెలియకో నాకైతే తెలియట్లే, కానీ ఇప్పటికీ కూడా వాళ్ళకి పూర్తిగా అవగాహనకు రావడం లే. వాళ్ళు ఇంకా డేటా సెంటర్ అనేది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఉద్యోగాలు పొలోమని వచ్చేస్తాయని చెప్పేసి అనుకుంటున్నారు. కొన్ని డిబేట్లు చూసే, కొన్ని డిబేట్లలో జనసేన పార్టీ వాళ్ళు కొంతమంది ఆ డేటా సెంటర్ని సాఫ్ట్వేర్ కంపెనీలా వర్ణిస్తున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీ కాదు, అక్కడ ఉద్యోగాలు రావు, వస్తే గిస్తే ఒక 50 100 200 వస్తాయేమో అంతేగాని అవి ప్రతి సంవత్సరం పెరిగేది ఉండదు, తరిగేది ఉండదు. దానివల్ల రాష్ట్రానికి ఆదాయం కూడా సున్నా. ఇంకా ఉల్టా ప్రభుత్వమే వాళ్ళకి రాయితీల రూపంలో వేల కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు వాటికి యాక్సెప్ట్ చేశారు మనకైతే అర్థం కావట్లేదు. డేటా సెంటర్తో పాటు ఏమైనా సరే IT hub, software కంపెనీస్గా తీసుకువస్తే మేబీ అప్పుడు కొంచెం యూజ్ఫుల్ అవుతుంది. కానీ ఒక్క డేటా సెంటర్తో రాష్ట్రానికి వచ్చేది ఏం లేదు, పెద్ద గుణుసున్నా.